ప్రపంచం మొత్తం ఇప్పుడు ఒకటే టాపిక్ గురించి మాట్లాడుకుంటోంది, గ్రీన్లాండ్.
అవును.
అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఒకే ఒక స్టేట్మెంట్.
చాలా సింపుల్గా గ్రీన్లాండ్ మాకు కావాలి, one way or the other అని ప్రకటించారు.
ఈ ఒక్క మాటతో యూరప్ మొత్తం షాక్ అయింది.
ఉలిక్కిపడింది అని చెప్పొచ్చు.
అసలు ఈ సంక్షోభమేంటి? మంచుతో కప్పబడిన ఒక ద్వీపం కోసం ఒక సూపర్ పవర్ ఇంతలా ఎందుకు పట్టుబడుతోంది?
మ్మ్. ఇది కేవలం ఒక ఐలాండ్ ఇష్యూలా కనిపిస్తున్నా దీని వెనుకున్నది చాలా పెద్దది. మనం మాట్లాడుతున్నది geopolitics, మిలిటరీ స్ట్రాటజీ.
ఇంకా డబ్బు, ట్రిలియన్ డాలర్ల విలువైన సహజ వనరులు.
ఎగ్జాక్ట్లీ. ఈరోజు మనం మన దగ్గర ఉన్న Stratfor, the Guardian, European Parliament reports ఇలాంటి సోర్సెస్ ఆధారంగా ఈ సిచ్యువేషన్ను లోతుగా విశ్లేషిద్దాం.
సరే.
ఒక్క మాటలో చెప్పాలంటే, మన సోర్సెస్ ప్రకారం ఇది నాటో చరిత్రలోనే ఒక అపూర్వమైన సంక్షోభం.
ఓకే, దీని సంగతి ఏంటో చూద్దాం. అసలు ఒక దేశాన్ని ఇంకో దేశం కొనడం అనేది అదెప్పుడో వందలేళ్ల క్రితం జరిగేది.
అవును.
ట్వంటీ ఫస్ట్ సెంచురీలో ఇలాంటి డిమాండ్ పెట్టడమే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంతకీ ట్రంప్ కేవలం మాటలతో సరిపెట్టారా, లేక ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఆయన డిమాండ్స్ ఏంటి?
ఆయన మాటలు చాలా అగ్రెసివ్గా ఉన్నాయి. "No going back, it will be done" లాంటివి వాడారు. కానీ విషయం కేవలం మాటలతో ఆగలేదు.
అంటే యాక్షన్లోకి దిగారనమాట.
దిగారు. దీన్ని ఒక సీరియస్ ఎకనామిక్ థ్రెట్గా మార్చారు. Denmark, Norway, Sweden, France, Germany, U K లాంటి నాటో మిత్రదేశాలకే వార్నింగ్ ఇచ్చారు.
మిత్ర దేశాలకేనా?
వాళ్లకే. February one two thousand twenty six నుంచి మీ మీద టెన్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాను. జూన్ వన్ కల్లా డీల్ ఓకే కాకపోతే అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుందని ప్రకటించారు.
అంటే ఇది ట్రేడ్ పాలసీని ఒక వెపన్గా వాడటం లాంటిది. ఒక మిత్రదేశంపైనే ఇలాంటి బెదిరింపులకు దిగడం, దీన్ని international politics లో ఎలా చూస్తున్నారు?
చాలా మంది అనలిస్టులు దీన్ని ప్యూర్ బ్లాక్మెయిల్ అని వర్ణిస్తున్నారు. ఇది కేవలం ఆర్థిక ఒత్తిడితో ఆగలేదు. ఇక్కడే మనకొక కొత్త పదం వినిపిస్తోంది.
ఏంటది?
Hybrid warfare.
Hybrid warfare అంటే సైన్యంతో నేరుగా యుద్ధం కాకుండా సోషల్ మీడియా, ఫేక్ న్యూస్ ఇలాంటివా?
ఎగ్జాక్ట్లీ. అదృశ్య ఆయుధాలతో శత్రువును దెబ్బతీయడం.
ఓకే. ఆ మధ్య కొన్ని ఫోటోలు సర్క్యులేట్ అయ్యాయి కదా, గ్రీన్లాండ్లో యుఎస్ జెండా పాతినట్టు, కెనడా అండ్ గ్రీన్లాండ్ యుఎస్ మ్యాప్లో కలిసిపోయినట్టు.
అవును, అవి దానిలో భాగమే. కానీ అది అక్కడితో ఆగలేదు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం యుఎస్ ఇన్ఫ్లుయెన్సర్లు గ్రీన్లాండ్ రాజధాని నూక్ వీధుల్లో డాలర్ బిల్లులు పంచినట్టు కూడా వార్తలొచ్చాయి.
డాలర్ బిల్లులు పంచారా? ఎందుకు?
మాతో కలిస్తే మీ జీవితాలు బాగుపడతాయి అని ఒక రకమైన సైకలాజికల్ ఆపరేషన్ అన్నమాట.
ట్రంప్తో సంబంధమున్న వ్యక్తులు గ్రీన్లాండ్ సమాజంలోని కీలక వ్యక్తులతో సంబంధాలు పెంచుకునే ప్రయత్నం చేసినట్టు కూడా మన సోర్సెస్ చెప్తున్నాయి.
వావ్! అంటే ఒకవైపు టారిఫ్ల బెదిరింపు, మరోవైపు సోషల్ మీడియాలో మైండ్ గేమ్. ఇంత పకడ్బందీగా, ఇంత రిస్క్ తీసుకుని ఒత్తిడి చేస్తున్నారంటే ఆ మంచు కింద నిజంగా ఏదో అద్భుతమే దాగి ఉండాలి. ఏముందక్కడ?
అక్కడే అందరూ పొరబడుతున్నారు. కేవలం మంచుగడ్డ కాదు, దాని కింద, దాని చుట్టూ ఉన్న సంపద, దాని లొకేషన్ అన్నీ కీలకమే. ముఖ్యంగా మూడు కారణాలున్నాయి.
ఓకే.
మొదటిది దాని జియో స్ట్రాటజిక్ లొకేషన్.
అంటే దాని భౌగోళిక స్థానం.
కరెక్ట్. గ్రీన్లాండ్ మ్యాప్లో చూస్తే అది అమెరికాకి, రష్యాకి సరిగ్గా మధ్యలో ఉంటుంది.
రైట్, ఆర్క్టిక్ సర్కిల్లో.
అవును. భవిష్యత్తులో నార్త్ పోల్ మీదుగా ఏమైనా అణుక్షిపణులు వస్తే వాటిని మధ్యలోనే అడ్డుకోవడానికి ఇది ప్రపంచంలోనే బెస్ట్ లొకేషన్. అందుకే అమెరికా అక్కడ గోల్డెన్ డోమ్ అనే ఒక భారీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ను ప్లాన్ చేస్తోంది.
గోల్డెన్ డోమ్, ఇది ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ లాంటిదా?
మంచి పాయింట్. పోలిక కరెక్టే, కానీ స్కేల్ చాలా వేరు. ఐరన్ డోమ్ ఒక నగరాన్ని చిన్న రాకెట్ల నుండి కాపాడుతుంది. గోల్డెన్ డోమ్ మొత్తం ఉత్తర అమెరికా ఖండాన్ని రష్యా లేదా చైనా నుండి వచ్చే ఐసీబీఎంస్ నుండి కాపాడే వ్యవస్థ.
అంటే ఐరన్ డోమ్కి వంద రెట్లు పెద్దది.
ఖచ్చితంగా. అలాంటి వ్యవస్థను నిర్మించాలంటే గ్రీన్లాండ్ భూమి కీలకం. ఇది కొత్త విషయం కూడా కాదు. కోల్డ్ వార్ టైంలో కూడా థూలే ఎయిర్ బేస్ రష్యన్ బాంబర్లను అడ్డుకోవడానికి ఇంతే కీలకంగా ఉండేది.
ఓకే, ఏ కాంటినెంటల్ షీల్డ్. అది మొదటి కారణం. ఇక రెండోది?
రెండోది సహజ వనరులు. అక్కడ దాదాపు రెండు నుంచి నాలుగు ట్రిలియన్ డాలర్ల విలువైన rare earth minerals, oil, gas, uranium నిల్వలున్నాయని అంచనా.
రెండు నుంచి నాలుగు ట్రిలియన్ డాలర్ల. ఆ నంబర్ చాలా చాలా పెద్దది.
అవును, కానీ విషయం ఆ డబ్బు మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న స్ట్రాటజిక్ యాంగిల్ ముఖ్యం.
అదెలా?
ఇప్పుడు ఈ రేర్ ఎర్త్ మినరల్స్ కోసం ప్రపంచం మొత్తం చైనాపై ఆధారపడుంది. స్మార్ట్ ఫోన్ల నుండి ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ల వరకు, ఎలక్ట్రిక్ కార్ల నుండి గ్రీన్ ఎనర్జీ టెక్నాలజీ వరకు.
అన్నింటికీ ఇది కావాలి.
అవును. రేపు చైనా ఈ సప్లైని ఆపేస్తే ప్రపంచ టెక్నాలజీ ఇండస్ట్రీ మొత్తం ఆగిపోతుంది. గ్రీన్లాండ్ వనరులు యుఎస్ చేతికొస్తే
చైనా గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టినట్టే. గ్లోబల్ టెక్నాలజీ సప్లై చైన్ను పూర్తిగా మార్చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఇది కేవలం డబ్బు కోసం కాదు, భవిష్యత్తు టెక్నాలజీపై పట్టు సాధించడం కోసం జరుగుతున్న పోరాటం.
రైట్. ఇక మూడో కారణం.
మూడోది Arctic shipping routes. Climate change వల్ల ఆర్కిటిక్లో మంచు కరుగుతోంది.
అవును, ఇది చాలా పెద్ద ఇష్యూ.
దీనివల్ల North West Passage, Transpolar Route లాంటి కొత్త షిప్పింగ్ మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఈ routes Asia, Europe, North America మధ్య ప్రయాణ సమయాన్ని వారాల తరబడి తగ్గిస్తాయి.
ఓకే, ఆ రూట్స్ని కంట్రోల్ చేసే స్ట్రాటజిక్ పొజిషన్లో గ్రీన్లాండ్ ఉంది.
కరెక్ట్.
ఒక్క నిమిషం.
అంటే మానవ చర్యల వల్ల వచ్చిన క్లైమేట్ చేంజ్ ఒకప్పుడు పనికిరాదనుకున్న మంచు ప్రాంతాన్ని ఇప్పుడు బంగారంలా మార్చేస్తోందన్నమాట. What an irony!
అవును.
సరే, ఇన్ని కారణాలున్నాయి కాబట్టి యుఎస్ ఇంతలా ఒత్తిడి చేస్తోంది. మరి గ్రీన్లాండ్ ప్రజలు, వాళ్లను పరిపాలిస్తున్న డెన్మార్క్ ప్రభుత్వం వాళ్లేమంటున్నారు? తమ ఇంటిని ఒక రియల్ ఎస్టేట్ డీల్లా చూస్తుంటే వాళ్ళు ఊరికే కూర్చున్నారా?
అస్సల్లేరు. వాళ్ల స్పందన చాలా స్పష్టంగా, బలంగా ఉంది. గ్రీన్లాండ్ ప్రధాని జెన్స్ ఫ్రెడరిక్ నీల్సన్ మేం డెన్మార్క్, నేటో మరియు ఈయూని ఎంచుకుంటాం అని చాలా క్లియర్గా చెప్పారు.
గ్రీన్లాండ్ అమ్మకానికి లేదు అని నినాదం కూడా బాగా ట్రెండ్ అవుతోంది కదా?
అవును, ప్రపంచవ్యాప్తంగా.
నినాదాలు, స్టేట్మెంట్ సరే, కానీ గ్రౌండ్లో వాళ్లకు మద్దతెలా ఉంది? యూరోప్ దేశాలేం చేస్తున్నాయి?
ఇక్కడే అసలు విషయం చాలా ఆసక్తికరంగా మారుతోంది. డెన్మార్క్కి మద్దతుగా ఆపరేషన్ ఆర్కిటిక్ ఎండ్యూరెన్స్ అని ఒకటి మొదలుపెట్టారు.
ఆపరేషన్ ఆర్కిటిక్ ఎండ్యూరెన్స్ అంటే?
యూకే, ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలు తమ సైన్యాన్ని గ్రీన్లాండ్కి పంపాయి.
సైన్యాన్ని పంపాయా? అంటే పరిస్థితి అంత సీరియస్గా ఉందా?
అక్కడే ఒక ట్విస్ట్ ఉంది. పంపిన సైన్యం నంబర్స్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఫ్రాన్స్ పదిహేను మంది సైనికులను పంపింది, జర్మనీ పదమూడు మందిని.
పదమూడా?
అవును. యూకే కేవలం ఒకే ఒక్క ఆఫీసర్ని పంపింది. మొత్తం కలిపి పంపింది ముప్పై ఏడు మంది.
ముప్పై ఏడుగురేనా? ఒక సూపర్ పవర్కి వ్యతిరేకంగా ముప్పై ఏడు మందా? ఇది
ఇది మిలిటరీ డిఫెన్స్ కాదు, ఒక పొలిటికల్ స్టేట్మెంట్.
ప్రిసైజ్లీ, ఒక సింబాలిక్ జెస్చర్ ఆఫ్ సాలిడారిటీ. ఇది మా మిత్రదేశం, మేం వాళ్లతో ఉన్నాం అని చెప్పడం కోసం.
ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున నిరసనలొస్తున్నాయి కదా?
వస్తున్నాయి. కోపెన్హాగన్, నూక్ వీధుల్లో హ్యాండ్స్ ఆఫ్ గ్రీన్లాండ్ పేరుతో వేలాది మంది ప్రొటెస్ట్ చేస్తున్నారు.
ట్రంప్ క్యాప్స్కి కౌంటర్గా కొత్త క్యాప్స్ కూడా వచ్చాయట.
అవును, మేక్ అమెరికా గో అవే అని రాసున్న ఎర్ర టోపీలు ఇప్పుడు నిరసనకు చిహ్నంగా మారాయి. ఓకే, ఒక సింబాలిక్ సైన్యం, ప్రజల నిరసనలు, ఇవన్నీ ఒకవైపు. కానీ ఇది నాటో అని ఒక సైనిక కూటమిని ఫండమెంటల్గా కదిలించేస్తుంది కదా?
అవును.
ఒక నాటో దేశం ఇంకో నాటో దేశాన్ని ఇలా బెదిరించడం అలయన్స్ చరిత్రలోనే మొదటిసారి. దీనివల్ల నాటో భవిష్యత్ ఏంటి?
ఇది నాటోకి ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్, అంటే దాని ఉనికికే ప్రమాదం.
ఎందుకని?
నాటోకి ఆత్మలాంటిది ఆర్టికల్ ఫైవ్. దాని ప్రకారం ఒక సభ్యదేశంపై దాడి జరిగితే అది అందరి మీద దాడి జరిగినట్టే.
మ్మ్, మిగతా దేశాలన్నీ కలిసి కాపాడాలి.
కరెక్ట్. కానీ ఇక్కడ దాడి చేస్తానని బెదిరిస్తున్నదే కూటమిలో అత్యంత శక్తివంతమైన సభ్యదేశం.
అమెరికా.
అవును, అది చాలా పెద్ద ప్రాబ్లం.
ఒకవేళ యుఎస్ నిజంగా గ్రీన్లాండ్పై బలవంతంగా చర్య తీసుకుంటే డెన్మార్క్ ఆర్టికల్ ఫైవ్ని ఇన్వోక్ చేస్తోందా?
చేస్తే మిగతా దేశాలు ఎవరికి మద్దతిస్తాయి? అమెరికాకా, డెన్మార్కా?
ఇది నాటోని ముక్కలు చేసే ప్రమాదముంది.
ఖచ్చితంగా. రష్యా, చైనా సరిగ్గా ఇదే కోరుకుంటున్నాయి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక కూటమి తమలో తాము గొడవపడి బలహీనపడితే వాళ్లకు అంతకంటే కావాల్సిందేముంది? ఇది వాళ్లకొక geopolitical gift.
So military options దాదాపుగా లేనట్టే. మరి యూరప్ ఆర్థికంగా ఎలా ఎదుర్కొంటోంది? వాళ్ళ దగ్గర ఏమైనా ఆయుధాలున్నాయా?
మంచి ప్రశ్న.
ఉన్నాయి. ఈయూ దగ్గర యాంటీ కోర్షన్ ఇన్స్ట్రుమెంట్ లేదా ఏసీఐ అనే ఒక శక్తివంతమైన ఆయుధం ఉంది.
యాంటీ కోర్షన్ ఇన్స్ట్రుమెంట్, దాన్ని ఏమని పిలుస్తున్నారు?
అనధికారికంగా ట్రేడ్ బజూకా అని పిలుస్తున్నారు.
అమ్మో, ట్రేడ్ బజూకా! ఆ పేర్లోనే ఎంత పవరుందో. అంటే ఇది మాటలతో అయ్యే పని కాదు, మేం కూడా తీవ్రంగా స్పందిస్తాం అని యూరప్ ఒక హెచ్చరిక పంపుతున్నట్టుంది.
అవును.
అసలు ఏం చేయగలదు ఈ బజూకా?
దీన్ని ఉపయోగిస్తే ఈయూ అమెరికన్ కంపెనీలను యూరోపియన్ ప్రభుత్వ కాంట్రాక్ట్ల నుండి నిషేధించవచ్చు. వాళ్ళ బ్యాంకింగ్ కార్యకలాపాలను పరిమితం చేయవచ్చు.
అంటే యుఎస్ కంపెనీలను టార్గెట్ చెయ్యొచ్చు.
అవును, ఇది చాలా పవర్ఫుల్ టూల్. ఈయూ ఇప్పటికే యుఎస్తో కుదుర్చుకున్న తొంభై మూడు బిలియన్ల విలువైన ట్రేడ్ డీల్ను సస్పెండ్ చేసి తన ఉద్దేశాన్ని స్పష్టం చేసింది.
ఓకే, సో దీని ఒక బిగర్ పిక్చర్తో చూస్తే వాషింగ్టన్ తన మిత్రులనే దూరం చేసుకుంటోంది.
లాంగ్ టర్మ్లో ఇది యుఎస్ గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్ను దెబ్బతీస్తోంది. ఒక దేశ సార్వభౌమాధికారాన్ని ఇలా ఆర్థిక ఒత్తిడితో ప్రశ్నిస్తే అది గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్, స్టెబిలిటీ రెండింటినీ నాశనం చేస్తుంది.
సో ఫైనల్గా ఒకవైపు ట్రంప్ తన అమెరికా ఫస్ట్ పాలసీని ఒక ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్తున్నారు, మరోవైపు యూరప్ తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి కోసం అంతర్జాతీయ చట్టాలను కాపాడటానికి గట్టిగా నిలబడుతోంది.
అవును.
ఈ మొత్తం సంక్షోభం చూస్తుంటే ఇది కేవలం ఒక చిన్న ద్వీపం గురించి కాదని స్పష్టంగా అర్థమవుతోంది.
కరెక్ట్. ఇది మారుతున్న ప్రపంచ క్రమానికి ఒక ప్రతిబింబం. పాత స్నేహాలు, పాత కూటములు ఇకపై చెల్లుతాయా?
జాతీయ భద్రత పేరుతో ఒక దేశం ఎంత దూరం వెళ్ళొచ్చు?
ఒక దేశ సార్వభౌమాధికారాన్ని డబ్బుతో లేదా బలంతో కొనగలరా? ఇవన్నీ ఇప్పుడు ప్రపంచం ముందున్న అతిపెద్ద ప్రశ్నలు.
ఈ మొత్తం చర్చలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోకూడదు. ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ మంది జనాభా ఉన్న గ్రీన్లాండ్ ప్రజలు. వాళ్ల భవిష్యత్తు ఇప్పుడు ఈ ప్రపంచ దేశాల రాజకీయ చదరంగంలో ఒక పావుగా మారింది.
హ్మ్.
ఇంత పెద్ద జియోపొలిటికల్ గేమ్లో వాళ్ల మాటకు, వాళ్ల ఆకాంక్షలకు విలువ ఉంటుందా లేదా అనేది ఇప్పుడు మనం చూడాలి.
హ్మ్. ఈ విధానాన్ని కొందరు న్యూ కొలోనియలిజం లేదా ఎకనామిక్ కొలోనియలిజం అని పిలుస్తున్నారు. అంటే సైన్యంతో కాకుండా ఆర్థిక శక్తితో దేశాలను లొంగజీసుకోవడం. ఈ గ్రీన్లాండ్ సంక్షోభం భవిష్యత్తులో అంతర్జాతీయ సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తుందో.
ఇది ఒక వన్ ఆఫ్ ఈవెంటా లేక రాబోయే రోజులకు ఒక ట్రైలరా అనేది మనం ఆలోచించాల్సిన విషయం.